సంతకు వెళ్తున్న భర్తతో ఒక ఇల్లాలు చెప్పిందట, ఒక కాణీ పెట్టి బంగారాన్ని మించిన సింగారాన్ని కొనుక్కొని రమ్మని. బంగారాన్ని మించిన సింగారం కానికే వస్తుందా? ఇదే సింధూరం, కుంకుమలోని రహస్యం. బరువు ఉండదు, అది ఇచ్చే బలము గౌరవము అసాధారణమైనవి. ఈ మాట చెప్పిన వారు శ్రీ వడ్డీ విజయసారథి గారు. వనవాసం వెళ్తూ సీతారాములు అత్రి మహర్షి ఆశ్రమం దర్శించినప్పుడు అనసూయమ్మ సీతమ్మ వారికి ఇచ్చిన కానుకల్లో అంగరాగం ముఖ్యంగా వాల్మీకి మహర్షి పేర్కొన్నారు. అంగమును అంటే శరీరాన్ని ప్రకాశవంతంగా చేసే వస్తువులు. వాటినే ఇప్పుడు మనం pasupu కుంకుమలని, pasupu బొట్లు అని అంటున్నాం. చేసేది అరణ్యవాసం, అక్కడ ఆ రెండు వస్తువులు దొరకవు. భారత స్త్రీలకు అవి అత్యవసరం. ఆ విషయం వాల్మీకి ప్రస్ఫుటంగా చెప్పారు. భారత్ మాతాకి జై. జై శ్రీ జై శ్రీరామ్. మంచి విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేసిన వారు శ్రీ మావుడూరు సూర్యనారాయణమూర్తి గారు. జై శ్రీరామ్. భారత్ మాతాకి జై.